తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ నాడు గౌరవ ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు సమయం తేదీని కూడా నిర్ణయించాం మీరు అడగచ్చు ఏంటి సార్ అంతా నమ్మకండి ఎస్ ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రభుత్వం అమైకమే ప్రజా అవసరాలు ఏమున్నాయో వాటికి అనుగుణంగా వారు జీవన పరిణామ ప్రమాణాలు పెరిగే విధంగా చేసిన ప్రతి కార్యక్రమం ప్రతి తీసుకున్న ప్రతి నిర్ణయం వారి తార ఆర్థిక పరిస్థితి మెరుగుపడమే కాకుండా సమాజంలో సంఘంలో ఒక గౌరవాన్ని కూడా ప్రతి సామాన్య పౌరుడికి వచ్చింది ముఖ్యంగా మహిళలకి ప్రతి ఎత్తున నాలుగు ఆత్మ ఆత్మ అభిమానాన్ని గత ప్రభుత్వంలో చెప్పుకునే పరిస్థితులు ఉండేవి ఇప్పుడు వాళ్ళకి ఆ పరిస్థితులు లేకుండా ఆత్మాభిమానం పెంపొందించుకుంటూ వారి పిల్లల్ని చక్కగా చదివించుకునే పరిస్థితితో పాటు వారి విధానంలో కూడా మార్పులు వచ్చాయి ఇది మాటల్లో కాదు ఏ సూచిక తీసుకున్నా అన్ని సూచకులు కూడా ఇంతకుముందు దేశంలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది స్థానంలో ఉన్న జీడిపి కానీ పరకేట పర్క్యాప్త ఇన్కమ్ కానీ పార్టీలో ఉన్న ఎరిగేషన్ కానీ అన్నీ కూడా మూడు నాలుగు ఐదు స్థానాల్లోకి రాష్ట్రం రావడం అనేది గొప్ప పరిణామం ఏ రాష్ట్రం కూడా మన రాష్ట్రంతో సాటిగా పోటీ పడే విధంగా ప్రాథమిక దేశం నుంచే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎన్నో మార్పులు తీసుకొచ్చాం మూడో తరగతి నుంచి సబ్జెక్ట్ ఇచ్చిన పెట్టడమే కాకుండా ట్రోఫీల్ని బేసిక్ని మూడో తరగతిలోనే స్పోకెన్ ఇంగ్లీషు లెర్నింగ్ ఇంగ్లీషు మరి ఆ స్కూల్లో ఏర్పాటు చేయడం పోటీ పరీక్ష పెట్టడం దాంతోపాటు ఏడు పది తరగతుల్లో ప్రైమరీ టెస్ట్ కూడా ఏర్పాటు చేయడం దాంతోపాటు విద్యాకానికి కానీ విద్యాధీవని కానీ జగనన్న గోరుముద్ది కానీ ఈ కార్యక్రమాలు సామాన్య ప్రధానికి అందించి చదువుకుని విశ్రీపట్ కల్పించడం వెయ్యి స్కూల్లో సిబిఎస్ సిలబస్ని ఒకేసారి నాస్ హై స్కూల్లో వాటితో అనుసంధానం చేసి ఏర్పాటు చేయడం దేశమంతా కూడా అంతా కూడా కంప్యూటరేషను దూసుకునే విధంగా దూసుకుపోతున్న తరుణంలో ప్రతి క్లాస్ రూమ్ లో కూడా స్మార్ట్ టీవీస్ ఇంటరాక్టివ్ ప్యానెల్స్ పెట్టి వాళ్ళకి విద్యాబం చేయడం ఎయిత్ క్లాస్ నుంచే పిల్లలకి ఐప్యాడ్స్ ఇచ్చి అందులో బైజూస్ కంటెంట్స్ని కంటెంట్ని సిలబస్ వచ్చి లోడింగ్ చేసి వాళ్ళు నేర్చుకుని ఏర్పాటు చేయడం ఇవన్నీ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు హైర్ ఎడ్యుకేషన్లో అయితే డిగ్రీలోనే ఫైనల్ ఇయర్ స్టూడెంట్ ఫైనల్ ఇయర్లో లో మినిమం ఆరు నెలలు కంపల్సరీ చేయడం విదేశీ విద్యకు వచ్చి ఇంతకు ముందు అరకొరకు కాకుండా ఫుల్ బ్రించ్డ్గా టాప్ యూనివర్సిటీలో అండర్డ్ యూనివర్సిటీలో వస్తే సీట్ వస్తే కోటి పాతి లక్షల రూపాయల వరకు అబ్బాయికి ఖర్చు అయితే కోటి పాతి లక్షల రూపాయలు కూడా కోటి ఇరవై లక్షలు కూడా వాళ్ళకి రియంబర్స్ చేసే విధంగా విధానం రూపొందించడం ఇవి ఇస్తున్న నేపథ్యం అంతేకాకుండా ఎడక్ సంస్థ ఒప్పందం చేసి ప్రపంచంలో ఉన్న టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఎవరైనా ఆన్లైన్ ఎగ్జామ్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ పోర్చుకేషన్ అయిన తర్వాత ఆయా యూనివర్సిటీలో ఆడ్బోర్డ్ కానీ క్రేమ్బ్రిడ్జ్ కానీ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కానీ ఇలాంటి పెద్ద యూనివర్సిటీలో ఎవరి ఆన్లైన్ కోర్స్ చేస్తారంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రభుత్వాల తరఫున ఫీజును కూడా కట్టి ఒక పైసా ఖర్చు లేకుండా వాళ్ళకి కోర్స్ కంప్లీట్ చేసి జాయింట్ సర్టిఫికేషన్ ఇవ్వడం ఇలాంటివి ఎన్నో విధానం తీసుకు విధానాలని స్కూల్ ఎడ్యుకేషన్ హైదరా ఎడ్యుకేషన్ తీసుకొచ్చి ఈరోజు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పబ్లిక్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కంట గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కువ శాతం పాస్ అయినట్టు పాస్ అయ్యేటట్లు అలాగే ప్రధమిక మార్కులు కూడా వచ్చే విధంగా మరి టీచర్లకి తరఫీ ఇచ్చి వారు బోధన చేయడం వారి కృష్ణం ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా ఆనందాయకం